Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టండి ఫ్రెండ్స్. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో మిరపలో ప్రస్తుతం వస్తున్న తీవ్ర సమస్య అయినటువంటి గండుపూత లేదా గుండుపూత లేదా midj eaga సమస్య గురించి, అదేవిధంగా దాని నివారణ గురించి తెలుసుకుందాము. అయితే ఇది ప్రధానంగా midj eaga ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ ఈగ ఫ్లవర్ లో గుడ్లు పెట్టి అవి అలానే పొదగబడి కాయ ఏర్పడే దశలో కాయ లోపలికి చేరి తినడం వల్ల లోపలే ఉండి అది లోపల ఉన్నటువంటి జీవ పదార్థాన్ని తినడం వల్ల కాయలు గుండుగా లేదా వంకర్లుగా మారిపోతూ ఉంటాయి. దీని నివారణ కోసం fmc company marshal ని స్ప్రే చేయాల్సి ఉంటుంది. కొంతమందికి marshal ని స్ప్రే చేస్తే రిజల్ట్ అంత బాగా రావట్లేదు అంటున్నారు. అందుకని దీనికి కాంబినేషన్ గా tata కంపెనీ tafgor ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే రిజల్ట్ కొంచెం బెటర్ గా ఉంటుంది. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ని డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. జాయిన్ అయ్యి తోటి రైతులతోటి మీ అనుభవాలను అదేవిధంగా మీ సమస్యలను నివృత్తి చేసుకోగలరు. Thank you for watching this video. Thank you.